ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటో ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి వారి జ్యోతిష్యం ప్రశ్న శాస్త్రం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో జానకిరామ్ చూడు. తులారాశి వారి జాతకం ప్రశ్న శాస్త్రం ప్రశ్న శాస్త్రం ఎలా ఉంది, జాతకం చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది చూడు. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే అమ్మవారు సీతాదేవత వచ్చిందండి, రామచంద్రుడు వచ్చిండు, సీతారాములు వచ్చిండ్రు, గుహుడు వచ్చిండు. వారి పేరు మీద చెప్పాలంటే శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు. అలాగే వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండండి. ముఖ్యంగా తులారాశి వారి జాతకం ఈ మార్చి నెల చాలా వరకు అద్భుతంగా ఉన్నదండి. వారి పేరు మీద ధన విషయంలో, రుణ విషయంలో, చేసే వృత్తి విషయంలో, అలాగే పర్సనల్ లైఫ్లో, భార్య భర్తల విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి, ఐదారు సంవత్సరాల నుంచి వారికి చాలా ఇబ్బందులు వచ్చినాయండి. నమ్మిన వారి నుంచి నష్టం రావటం, ఎంత కృషి చేసినా ఫలితం తక్కువ ఉండటం, ఎంత కష్టం చేసినా ఇబ్బందులు పాలవటం. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఎగిరెగిరి దంచిన ఎంతనే అంతే కూలి, ఎగరకుండా దంచిన అంతే కూలి అన్నట్టు వాళ్ళు ఎంత రిస్క్ పడి చేసినా కూడా మాత్రం ప్రతిభ తగ్గట్టు వారికి ఫలితం రాలేదండి. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల నుంచి వారికి చాలా వరకు అదృష్టయోగం ఉంది. వారికి ఎక్కడ పోయినా బాగుపడే లక్షణం ఉంది. తులారాశి వారి జాతకంలో చిత్ర నక్షత్రం వారు కావచ్చు, అలాగే స్వాతి నక్షత్రం వారు కావచ్చు, విశాఖ ఒకటవ పాదం నక్షత్రం వారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంది. తులాలగ్నంలో పుట్టిన వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ వారి జాతకంలో మాత్రం క్రీడారంగంలో ఉన్న వరకు తిరుగు ఉండదు వారి పేరు మీద. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు. అలాగే వారి పేరు మీద చూడాలంటే మన మీడియా రంగంలో కూడా వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. మీడియా రంగంలో టీవీ రంగం కావచ్చు, అలాగే సినీ రంగంలో కావచ్చు, డైరెక్టర్లు, నిర్మాతలు, నటీనటులు, సాంకేతిక నిపుణులు, అలాగే సంగీత కళాకారులు, గాయని గాయకులు, గీత రచయిత రాసేవారు. కానీ మాత్రం తెర వెనుక ముందల్ని ఉండేటోళ్ళే కాదు, తెర వెనుక ఎంతమంది ఉంటారో అంతమందికి చాలా వరకు శుభయోగాలు కనబడతాయండి, కలిసి వస్తాయండి. వారు ఖచ్చితంగా శివపార్వతిని ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. వారి పేరు మీద ముఖ్యంగా శనీశ్వరుడు మాత్రం వారికి సహకారం చేసే అవకాశం ఉంది. ఆరవ స్థానంలో శని రాబోతుందండి. ఆరవ స్థానంలో శని రా వచ్చినందువలన వారికి ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాలు తిరుగు ఉండదు వారి జాతక బలంలా. అలాగే గురుబలం కూడా ఉన్నది వారి జాతక బలానికి. అలాగే రుణ చిక్కులు ఉన్నవారు, అలాగే కుటుంబ చిక్కులున్నవారు, పర్సనల్ లైఫ్లో చిక్కులున్నవారు కూడా ఆ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఎక్కడ పోయినా మాత్రం అన్నం పుడుతుందండి. అంటే అన్నం అంటే ఏదైనా సరే పని వారి కన్ఫామ్గా అయ్యే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే తిరుగుండదు, కానీ నరఘోష అధికంగా ఉంటుందండి. ఆ నరఘోష అధికంగా ఉన్నందువలన వీరు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండటం చాలా మంచిది. ఈ తులారాశి వారి జాతకం ఏంటంటే మాట మీద నిలబడే అవకాశం ఉంటుంది, ఫలితం ఉన్నా లేకున్నా. అలాగే కపటం ఉండదు, ముఖం ముందర మాట్లాడతారు, రాయి పగలొట్టినట్టు కట్టి విరగొట్టినట్టు మాట్లాడతారు. ఇంటి గురించే కాదు సమాజం గురించి ఆలోచించి ఆలోచన చేస్తూనే ఉంటారు. ఇంటి వారితో మాటలు పడతారు. ఇంటిని సరిదిద్దలేని వారు బయటి విషయాలు నీకెందుకురా అన్నట్టు మాట పడతారు. నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అలాగే వీరికి తొందరపాటు కూడా చాలా ఉంటుంది ఈ రాశి వారికి. కుజుడు తులారాశ్యాధిపతి, చిత్రా నక్షత్ర జాతక బలం ప్రకారం చూడాలంటే మాత్రం శుక్రుడాధిపతి. కుజుడు వీరికి మాత్రం చాలా వరకు తొందరపాటు పెట్టి ఆవేశం పెట్టే అవకాశం ఉంది. శుక్రుడు ఒక్క స్థానం నిలబడనీయడు, రాక్షసుల రాజు, అలాగే క్రీడారంగంలో నడిచేవాడు. కాబట్టి కొన్ని చిక్కులు చికాకులు ఉన్నాయి వీరి మీద. ఆ చిక్కులు చికాకులు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరిగే అవకాశం ఉందండి. అలాగే ప్రేమ విషయాల్లో నడిచేవారికి ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనుకునే వారికి మంచి ఫలితాలు నడుస్తాయండి. అలాగే వ్యాపారం చేయాలనుకునే వారికి వీరికి నమ్మక ద్రోహం కుదరదండి. ఎక్కువ నమ్మక ద్రోహం చేసేటోళ్ళే ఉంటారు వీరి పేరు మీద. వీరు ఏ వ్యాపారం చేసినా, ఇనుము వ్యాపారమైనా సరే, బట్టల వ్యాపారం అయినా సరే, హోటల్ ఫీల్డ్ రంగం అయినా సరే, భూమి వ్యాపారం అయినా సరే, అలాగే కూరగాయల వ్యాపారం అయినా సరే, అలాగే రెస్టారెంట్ వ్యాపారం అయినా సరే, అలాగే ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం అయినా సరే, మోటార్ వ్యాపారం అయినా సరే, ఇక్కడ వ్యాపారాల్లో చెప్పాలంటే కొన్ని లక్షల వ్యాపారాలు ఉన్నాయండి. ఏ వ్యాపారం చేసినా వీరికి కలిసి వస్తుంది, కానీ పార్ట్నర్షిప్ ఖచ్చితంగా ఉండక తప్పదు. నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉంది వీరికి. ఎవరైనా సరే, అది అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, బాబామరులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మిత్రులు కావచ్చు, లేదా మిత్రభేదమైన వస్తుంది. కాబట్టి ఒక కంట కని కనిపెట్టుకుంటూ వీరు నడవాలి. వీరి పేరు మీద ఇతరుల మీద మాత్రం నమ్మకం పెట్టుకొని నడవద్దండి. సొంత బుద్ధి ఉండాలి. అలాగని ప్రతి ఒక్కరికి అనుమానం చేయవద్దు. వీరికి కపటం ఉండదు కాబట్టి అనుమానం చేసినట్టే ముఖం ముందర మాట్లాడతారు. దాని వలన వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంసారంలో, కుటుంబంలో కొన్ని ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ భార్య తరపు వారితో సంబంధాలు మంచిగా బాంధవ్యాలు కొనసాగే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష్యంలో రాజయోగం రాబోతుందండి. అలాగే వీరి జ్యోతిష్యంలో కళారంగంలో కలిసి వస్తుందండి. అలాగే క్రీడారంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యలో గురుబలం ఉంది కాబట్టి బాలలకు, బాలికలకు, టెన్త్ క్లాస్ చదివేవారికి కావచ్చు, లేదా ఇతర తరగతులు చదివేవారికి కావచ్చు, ఈ మార్చి నెలలో మాత్రం నైంటీ పర్సెంట్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా షిరిడి సాయిబాబాని, అలాగే శివపార్వతుల్ని, విఘ్నేశ్వరుని, అలాగే భద్రాచలం రాముణ్ణి పూజ చేయటం మంచిది. అలాగే వీరికి శని మంచి స్థానంలో నడుస్తున్నా కూడా మాత్రం వీరి జాతకానికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం మంచిది. అలాగే మాత్రం భూమి వ్యాపారం చేసేవారు, రియల్ ఎస్టేట్ రంగం వారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయాలండి.
అలాగే వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా ఇంతమంది దేవుళ్ళని చేస్తారు, అన్నదానం చేయటం చాలా వరకు మంచిదండి. వ్యవసాయం చేసేవారికి మాత్రం మందగోడితనం ఉంటుందండి. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం పౌల్ట్రీ రంగం కావచ్చు, పశు రంగం కావచ్చు, అదే అలాగే గోరక్షకులకు కావచ్చు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి జ్యోతిషంలో పండ్ల తోటల వారు వారికి అలాగే మాత్రం మత్స్య కార్మికులకు, మత్స్య వ్యాపారం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే స్టీల్ వ్యాపారం, సిమెంట్ వ్యాపారం, గ్రైనైట్ వ్యాపారం, ఇటుక వ్యాపారం, గృహ నిర్మాణాలకు సంబంధించిన వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే నీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అలాగే విదేశానం వెళ్ళాలనుకునేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి, అలాగే విదేశం నుంచి స్వదేశం వచ్చేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి పేరు మీద దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏం లేదు. కానీ దృష్టి దోషం అధికం ఉన్నది. నలుగురితో మాత్రం ఏ పని చేసినా మాత్రం చాలా వరకు మాత్రం ఓవర్ కాన్ఫిడెంట్లో వెళ్ళవద్దండి, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వీరికి స్త్రీలతో నష్టం వచ్చిన ఘడియ తొలగిపోయిందండి. రాబోయే కాలం స్త్రీలతోనే బాగుపడే అవకాశం ఉన్నదండి. అంటే అది ఇంటి వారు కావచ్చు, బయటి వారు కావచ్చు, ఎవరితోనైనా బాగుపడే లక్షణం ఉంది వీరి జాతక బలానికి. కొన్ని సంవత్సరాల నుంచి పెద్దలతో మాటలు పడ్డవారు కూడా మాత్రం పెద్దల పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇబ్బందులు పడ్డారండి మూడు సంవత్సరాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తేదీ నుంచి పడితే వీరికి రెండున్నర సంవత్సరాలు బాగుంటుందండి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు బాగుంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, విద్య విషయంలో, పర్సనల్ లైఫ్ విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో, అలాగే పోరాట విషయంలో, గవర్నమెంట్ ఉద్యోగ విషయంలో, అలాగే ప్రైవేట్ ఉద్యోగ విషయంలో అన్నిట్లో వీరికి మాత్రం జయం పొందే అవకాశం ఉందండి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం కులదేవతను పూజ చేయటం, అలాగే ఇష్టదైవాన్ని ప్రార్థన చేయటం, అలాగే శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయటం, పన్నెండు లింగాలు ఎక్కడైనా సరే మాత్రం మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి కాడ ఒక లింగం ఉంది, మల్లికార్జున లింగం ఉంది కాబట్టి వెళ్ళి రావటం మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.